హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Prathyusha Telugu YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం మరొక కీలక పథకం అమలు తుది కసరత్తులకు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఈ తేదీ నుండి విడుదల చేస్తామని దీనికి సంబంధించి విధి విధానాలు కూడా ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు అమలు ముహూర్తాన్ని ఇప్పటికే ప్రకటించింది. ఆగస్టు 15 నుంచి ప్రారంభం కానున్న ఈ పథకానికి విధి విధానాలపై దాదాపు స్పష్టత వచ్చింది. ప్రయాణ దూరం, కేటాయింపు, బస్సులపైన ఆర్టీసీ అధికారుల నుంచి ప్రభుత్వ వివరాలు తీసుకుంది. ప్రస్తుతం ఉన్న బస్సులు, సిబ్బంది ఈ పథకం అమలు కోసం పెంచాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు ఈ పథకం వేళ కీలక నిర్ణయాలు అనేది కూడా జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా అమలు చేయబోతుంది. జిల్లా పరిధిలో మాత్రమే మహిళలు ఉచిత బస్సు ప్రయాణించేలా ఈ పథకం అమలుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా పాత జిల్లాల పరిధి, కొత్తగా 26 జిల్లాల పరిధిలో ప్రస్తుతం ఏ కేటగిరీ బస్సులు ఎన్ని తిరుగుతున్నాయి, ఎంతమంది ప్రయాణం చేస్తున్నారనే వివరాలు ప్రభుత్వం ఇప్పటికే సేకరించింది. గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగులతో పాటు విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో తిరిగే సిటీ ఆర్డినరీ బస్సుల్లో 88% ప్రయాణికులు ఉమ్మడి జిల్లాల పరిధిలోనే రాకపోకలు సాగిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక 12% బస్సులు మాత్రమే పొరుగును ఉన్న జిల్లాలకు తిరుగుతున్నట్లు గుర్తించింది ఏపీ కూటమి ప్రభుత్వం. ఇక ఈ లెక్కలు పరిశీలించిన తర్వాత ఉమ్మడి జిల్లా పరిధి ప్రతిపాదకగా ఈ పథకం అమలు చేయాలని ప్రభుత్వం దాదాపు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఆర్టీసీలో ప్రస్తుతం 11,449 బస్సులు ఉన్నాయి. ఇందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు మొత్తం కలిపి 6,561 ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా ఉమ్మడి జిల్లాల్లోనే రాకపోకలు సాగిస్తున్నాయి. 1897 ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. అయితే వీటిలో 70% ఉమ్మడి జిల్లాలోనే తిరుగుతున్నాయి. మొత్తంగా Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro ఎక్స్ప్రెస్లన్నీ కలిపి కూడా 8,458 బస్సులు ఉన్నాయి. ఈ లెక్కన పొరుగు జిల్లాలకు 8.5% మంది మాత్రమే ప్రయాణిస్తున్నారు. కాగా 91.5% ఉమ్మడి జిల్లాలోనే ప్రయాణిస్తున్నట్లు తేలడంతో ఉమ్మడి జిల్లా పరిధిలో ఈ పథకం అమలు కానుంది. ఇక ఈ పథకాన్ని కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15వ తారీఖున మహిళలందరికీ కూడా తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ మహిళలకు ఈ పథకాన్ని అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా మన ఛానల్ ద్వారా వస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకం గ్రామీణ, సిటీ ఎక్స్ప్రెస్ బస్సులకు పరిమితం చేయనున్నారు. ఈ బస్సుల్లో రోజుకు 16.11 లక్షల మంది మహిళలు ప్రయాణాలు సాగిస్తారు. పథకం అమలు చేస్తే వారి సంఖ్య 26.95 లక్షలకు చేరుతుందని అంచనా. అంటే నిత్యం సగటున 10.84 లక్షల మంది ప్రయాణికులు పెరుగుతారని భావిస్తున్నారు. విజయవాడ, విశాఖపట్నాల్లో తిరిగే సిటీ బస్సుల్లో మాత్రం వారానికి 4 సార్లు రాకపోకలు సాగిస్తాయని అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఉమ్మడి జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు ద్వారా ఆర్టీసీపై నెలకు 242 కోట్ల రూపాయలు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో వీటిపైన మరోసారి పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాతే అధికారికంగా నిర్ణయం అనేది కూడా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.